Welcome to Neeru stories. ఒక అడవిలో బంటి అనే చిన్న ఎలుగుబంటి ఉండేది. అతనికి ఎవరు స్నేహితులు లేరు. ఎందుకంటే చాలా అహంకారంగా ఉండేవాడు. నేను బలవంతుణ్ణి, మిగిలిన వారు ఎవరు నాకు సరిపోరు అనుకుంటూ ఉండేవాడు. పింకీ అనే పక్షి గాల్లో పాటలు పాడుతూ ఉండేది. ఒక రోజు బంటిని చూసింది. హాయ్ బంటి, నువ్వు చాలా పెద్దవాడు బంటి.
అవును, అందుకే నేను స్నేహితుడిగా తీసుకోలేను.
నువ్వు నా అంత పెద్దగా లేవు కదా. <laughs> సరే బంటి, ఇక నేను వెళ్తాను బంటి. అదే సమయంలో ఒక పెద్ద పులి బంటికి ఎదురుగా వచ్చింది. బంటి చూసి వెంటనే పరిగెత్తుకుంటూ మొక్క పొదల్లోకి వెళ్లి దాక్కుంది. వెంటనే పులి అక్కడికి వెళ్ళి,
హాహాహా, ఈ రోజు నాకు చాలా మంచి ఆహారం దొరికింది. రా నువ్వు, నేను నిన్ను ఇప్పుడే తినేస్తాను.
ప్లీజ్ వద్దు, నన్ను వదిలేయ్, ప్లీజ్ నన్ను వదులు, ప్లీజ్ నన్ను వదిలేయ్.
బంటి చాలా భయపడిపోతూ ఉంటాడు. పులి తినేయబోతుంటే పింకీ, పింకీతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి బంటిని కాపాడుతారు. అప్పటి నుంచి బంటికి స్నేహం అంటే ఏటో అర్థమవుతుంది.